Welcome to New T V Telugu. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఇప్పటి వరకు వైసీపీ నేతలు ఒక్కొక్కరుగా వైసీపీకి రాజీనామాలు చేస్తున్నారు. అయితే ఇలా వెళ్తున్న వారిని అడ్డుకునేందుకు, వారి సమస్యలు తెలుసుకునేందుకు వారితో రాజకీయ కూడా వైసీపీ ఎలాంటి ప్రయత్నాలు చేయడం లేదు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు సహా పలువురు నేతలు బయటకు వచ్చారు. వారిలో సీనియర్లు కూడా ఉన్నారు. అయినా జగన్ కాదు, వైసీపీ నేతలు కూడా ఎవరినీ బుజ్జగించలేదు. మరి జగన్ ఏదైనా ప్లాన్లో ఉన్నారా?
ఇప్పుడు కూడా వైసీపీ అదే వైఖరి సాగిస్తున్నట్లు తెలుస్తోంది. గతంలో ఈ ఏడాది ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత కూడా ఓడిపోయిన వారిని ఏం చేస్తాం అని జగన్ అన్నారు. ఎంతమందిని ఆపుతాం, వెళ్లే వాళ్ళని వెళ్లనివ్వండి అన్నారు. పులివెందుల నాయకులతో ఆయన మాట్లాడుతూ తనను నమ్ముకున్న వారితోనే రాజకీయాలు చేస్తానన్నారు. ఆ తర్వాత రాజీనామాలు లేవు. కానీ గత రెండు మూడు రోజులుగా కిలారు రోశయ్య, మద్దాలి గిరి, రావెల కిషోర్ బాబు, డొక్కా మాణిక్య వరప్రసాద్ తదితరులు పార్టీని వీడారు. దీంతో ఒక్కొక్కరుగా పార్టీని వీడుతారనే చర్చ తెరపైకి వచ్చింది. అయితే దీనిపై పార్టీ స్పందించలేదు. పైగా ఎవరిని పిలిచి మాట్లాడేందుకు కూడా ముందుకు రాలేదు. మరి ఇప్పుడు అసలు విషయం బయటపడింది. గత వైసీపీ హయాంలో జరిగిన దారుణాలను శ్వేతపత్రాల రూపంలో చంద్రబాబు బయటపెట్టారు. వాటిపై విచారణ జరుపుతామని చెప్పారు. ఇసుక, మద్యం కేసులపై సిఐడి, ఈడీలను కూడా పిలుస్తామని చెప్పారు. దీంతో వైసీపీలోని క్షేత్రస్థాయి నేతలకు భయానక పరిస్థితి నెలకొంది. ప్రతి జిల్లాలోనూ కీలక నేతలు ఈ విషయాల్లో వేలు పెట్టిన వారే. ఇప్పుడు తమ దారి తాము చూసుకోవడానికి సిద్ధపడుతున్నారనడంలో సందేహం లేదు. సాధారణంగా ఇలాంటివి జరిగినప్పుడు పార్టీ మారితే కొంత సెగ తగ్గుతుంది. విచారణ కూడా ఉండకపోవచ్చు. గతంలో కూడా ఎన్నో పరిణామాలు చూశాం. సో రానున్న రోజుల్లో ఒక్కొక్కరుగా కాదు, వైసీపీ నుంచి నేతలు గ్రూపులుగా బయటకు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు అంటున్నారు పరిశీలకులు.